పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి నామంలో నా దేశ ప్రజలకు, నా రాష్ట్ర ప్రజలకు కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వీడియో చేయడానికి ఒక ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఉంది. అలాగే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. ఆ ఇన్ఫర్మేషన్ అంటే చూడటానికి ముందు మీ అందరికీ కూడా ఒక చిన్న వీడియో నేను మీకు ప్లే చేసి చూపిస్తాను. ఆ వీడియో చూసిన తర్వాత మనం మాట్లాడుకుందాం. ఓకేనా? ఒకసారి ఈ వీడియో చూద్దాం ఒకసారి.
నా పేరు కె రమేష్.
నేను వెళ్ళే మా
మీరు సర్వలోకంకి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి.
కే తెలియును. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును.
పత్రికలు చింపేసి చంపలు వాయుగొట్టేసినారు. కొట్టారు. లాఠీ తీసుకొని కాళ్ళు చేతులు కొట్టారు. కొన్నప్పుడు కాళ్ళు వాసిపోయింది. అడుగు తీసి అడుగు పెట్టలేని పరిస్థితి వచ్చింది.
నేను సువర్ణమై మారేదను శోధించబడిన మీద.
చూశారు కదా, ఒక రమేష్ బాబు గారు అని ఒక వికలాంగుడు, కాలు చేయి కూడా సరిగ్గా లేని వ్యక్తి, మాటలు కూడా సరిగ్గా రాని వ్యక్తి, తను నమ్మినటువంటి దేవుణ్ణి ప్రకటిస్తూ ఆ పాంప్లెట్స్ని అందరికీ కూడా పంచిపెడతా ఉంటే ఇష్టమున్న వాళ్ళు తీసుకుంటున్నారు, ఇష్టం లేని వారు వద్దని చెప్తా ఉన్నారు. అయినప్పటికీ కూడా తన యొక్క వికలాంగత్వాన్ని కూడా లెక్క చేయకుండా యేసుప్రభు వారి గురించి పాంప్లెట్స్ సువార్త ప్రకటిస్తూ ఉంటే తనకు కలిగినటువంటి ఎన్నో అవమానాలను అలాగే కొన్ని చేదు అనుభవాలను ఆయన జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాడు. ఏంటంటే ఒక వికలాంగుడు అని కూడా చూడకుండా పోలీసులు లాఠీలతో కొట్టారట. అలాగే కొంతమంది దుర్మార్గులు చంపల మీద కొట్టారంట. నేను ఒక మాట ఈ యొక్క వీడియో ద్వారా నేను మీ అందరికీ తెలియపరచాలనుకుంటుంది ఏంటంటే, ఒక పాంప్లెట్ ఇస్తే అందులో అసలు ఏముందో కూడా తెలియకుండా ఇచ్చిన వాడిని ఒక చెడ్డ వ్యక్తిగా మీరే ఆపాదించేసుకొని ఆ పాంప్లెట్ ఏదో బూత్ పుస్తకం లాగా లేకపోతే దాంట్లో ఏదో చెడ్డ మాటలు ఉన్నాయనుకొని కనీసం దాన్ని చూడకుండా ఎలాగా అతని మీద దాడి చేస్తారనేది చాలా బాధాకరం. ఈ రోజున నీ యొక్క విషయంలో చాలా అంటే చాలా బాధపడుతూ ఉన్నాను. ఏంటంటే క్రైస్తవులు సువార్త ప్రకటిస్తూ రోడ్ల మీదకి వెళ్తా ఉన్నారు, వాళ్ళ మీద దాడులు చేస్తూ ఉన్నారు. సరే, ఆ విషయాన్ని నేను పక్కన పెడితే, రమేష్ బాబు గారు అనే ఒక వ్యక్తి ఒక వికలాంగుడు అయి ఉండి తన కాలు చెయ్యి నోరు సరిగా లేకపోయినా నడవలేని పరిస్థితుల్లో ఆ పాంప్లెట్ అందరికీ పంచి పెడతా ఉంటే అసలు ఆ పాంప్లెట్ ఏమిటి, ఆ పాంప్లెట్లో ఏముందో కనీసము చదవకుండా దాంట్లో ఏముందో కూడా తెలుసుకోకుండా తనని కొంతమంది పోలీసులు లాఠీలతో కొట్టటము, అలాగే కొంతమంది మూర్ఖులు చంపల మీద కొట్టటము చాలా బాధాకరం. మనం మానవత్వ దేశంలో ఉన్నామా లేకపోతే మతోన్మాదపు దేశంలో ఉన్నామా అనేది చాలా బాధాకరం. ఈరోజు నేను ఒక విషయం చెప్తా ఉన్నాను. పాంప్లెట్ అంటే చాలామంది అదేదో పెద్ద ఏదో ఉగ్రవాదపు ఏదో లేఖ ఇస్తున్నట్టుగా భావించేస్తున్నారు, ఏదో చెడ్డ లేఖ అనుకుంటున్నారు, ఏదో ఒక పేపర్ ఆ పాంప్లెట్ ఏదో మనుషులు చెడగొట్టేది అనుకుంటా ఉన్నారు. ఈరోజు మీకు ఒక చిన్న వివరిస్తాను. ఏంటంటే, ఒక పాంప్లెట్, ఒక అరచేతంత ఒక పాంప్లెట్ని క్రైస్తవులు కొన్ని అనుభవాల చేత రాసి అందరికీ, ఎందుకంటే జనాల్లో ఎవరు ఉంటారో తెలియదు కాబట్టి అందరికీ ఇస్తున్నప్పుడు అందులో అది ఎవరైనా తీసుకొని దాంట్లో చదివి దాంట్లో ఏదైనా ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ ఉంటే తీసుకొని, లేకపోతే పడేస్తారు, అది కామనే. ఇప్పుడు ఆ రమేష్ బాబు గారు అనే ఈ యొక్క బ్రదర్ గారు తను దేవుని చేత రక్షించబడ్డాడని, దేవుని చేత ఆ యొక్క మేలు పొందుకున్నాడని ఎంతో చక్కగా తన అనుభవాన్నో లేకపోతే మరి కొంతమంది ప్రింట్ ఇచ్చిన పాంప్లెట్నో 10 మందికి ఇచ్చి వారిని రక్షించడం కొరకు, వారిని ఆ పాపం నుంచి బయటకు రావడం కొరకు అతను అసలు నడవలేని పరిస్థితుల్లో కూడా ఆ పాంప్లెట్ ఇస్తుంటే కనీసం ఆ పాంప్లెట్ ఏంటో కూడా చదవకుండా అతని మీద దాడి చేసినటువంటి దుర్ఘటన నేను చాలా బాధాకరం. అయితే ఇది సర్వ సమాజాన్ని చెప్తా ఉన్నాను, ఒక పాంప్లెట్ మీకు అంత బాధ కలిగిస్తూ ఉందా? ఒక పాంప్లెట్, ఒక క్రైస్తవ పాంప్లెట్ మీకు అంత బాధ కలిగిస్తూ ఉంటే ఈ రోజున కొన్ని వేల మంది, కొన్ని వందల మంది నడుస్తున్నటువంటి రోడ్ల మీద సినిమా పోస్టర్లు, ఒక భయంకరమైనటువంటి అశ్లీలమైనటువంటి ఆ డ్యాన్స్ యొక్క ఫొటోసు, ఆడపిల్లల యొక్క అర్ధనగ్న ఫొటోస్ మీకు రోడ్ల మీద కనిపిస్తున్నప్పుడు అవి మీకు బాధ కలిగించట్లేదా? మరి ఎవరో కూడా ఆ సినిమా ప్రొడ్యూసర్ల మీద కానీ, డైరెక్టర్ల మీద కానీ, ఆ యొక్క పెద్ద పెద్ద పోస్టర్లు అంటించిన వాడి మీద కానీ మీకు ఎందుకు కోపం రాదు? ఈ రోజున అవి మీకు బాధాకరం కాదా? ఒక వికలాంగుడు తను నమ్మినటువంటి విశ్వాసాన్ని బట్టి, భక్తిని బట్టి తన యొక్క దేవుణ్ణి మీరంటే ఎలాగో మీరు ప్రకటించుకోలేరు, కానీ కనీసం వారి దేవుడిని వాళ్ళు ప్రకటించుకునే దౌర్భాగ్య స్థితిలో మీరు ఉంటా ఉన్నారు. కానీ ఈ రోజున రమేష్ బాబు గారు తన వికలాంగత్వాన్ని కూడా మర్చిపోయి తన దేవుణ్ణి ప్రకటించాలి, చనిపోయే ముందు కనీసం 10 మందిని రక్షించాలని చెప్పేసి పాంప్లెట్ ఇస్తాను, మీకు అది తప్పైపోయింది. ఈ రోజున కొన్ని వందల మంది, వేల మంది సంచారము చేస్తున్నటువంటి ఈ రోడ్ల మీద, పెద్ద పెద్ద రోడ్ల మీద పాంప్లెట్, చిన్న సైజు పాంప్లెట్ ఉంటుంది, దాంట్లో ఏం తప్పుడు ఏమి రాసి ఉండదు, దేవుడి గురించి రాసి ఉంటుంది. కానీ ఈ రోజున నడి రోడ్లలో పెద్ద పెద్ద గోడల మీద అసలు ఎవరు ఊహించని పెద్ద పెద్ద పోస్టర్లు, లేకపోతే కటౌట్లు, ఇవన్నీ కూడా ఒక ఆడపిల్లలు డ్యాన్సులు వేసేది అర్ధనగ్న ఫొటోస్ కావచ్చు, అదే పెద్ద గొప్పలుగా సినిమా ప్రమోషన్ కోసం ఈ రోజున మన రాష్ట్రాల్లో, మన దేశాల్లో పెద్ద పెద్ద పోస్టర్లు, చిన్నపిల్లలు వెళ్తూ ఉంటారు, పెద్ద పిల్లలు వెళ్తూ ఉంటారు. మరి ఆ యొక్క సినిమాలో యాక్ట్ చేసినటువంటి కొంతమంది హీరోయిన్స్ ఫొటోస్ కావచ్చు, ఎంత బహిరంగంగా ఎంత అశ్లీలంగా ఉన్నా కానీ దాన్ని ఎవడో కూడా పట్టించుకోడు, దాన్ని ఎవడో కూడా వ్యతిరేకించడు. కానీ ఒక క్రైస్తవుడు పాంప్లెట్ ఇస్తే మాత్రం వాడిని కొట్టటము, వాడిని ఇది చేయటము, లాఠీలతో కొట్టటము, ఇదా మన సాంప్రదాయము, లేకపోతే మన దేశం యొక్క గౌరవత? ఒక వికలాంగుని కొట్టి అదేదో పెద్ద చంకలు గుద్దుకున్నటువంటి ఓ పోలీసులారా, మీరు ఎక్కడికి వెళ్తా ఉన్నారు ఈ రోజున? మీకు ఆ రోడ్ల మీద పోస్టర్లు కనిపించట్లేదా? అప్పుడు మీ కళ్ళు ఏమైనా మూసుకుపోయినాయా? ఒక వ్యక్తి కనీసం అదే ఈ స్థితిలో కూడా అతను ఇంత విశ్వాసాన్ని చూపిస్తున్నాడే, కాలు చేతులు నోరు సరిగా లేకపోయినా కానీ అసలు ఇతను ఏమి ఇస్తున్నాడు, ఈ పాంప్లెట్లో ఏముందా అని చెప్పేసి కనీసం కూడా ఆ పాంప్లెట్ చూసి చదివి అందులో ఏదైనా తప్పుంటే అప్పుడు అతని మీద కదా మీరు దాడి చేసి కొట్టాలి.
అది మానేసి కనీసం ఆ పాంప్లెట్ ఏంటో చదవకుండా, ఆ పాంప్లెట్లో ఏముందో చూడకుండా, పోనీ ఆ పాంప్లెట్లు ఎవరన్నా చంపమనా, లేకపోతే ఏమన్నా దాడి చేయమనా, లేకపోతే చెడిపోమనా ఏమన్నా చెప్పారా? అది పాంప్లెట్ కనీసం చదివే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఆ పాంప్లెట్ పంచుతూ ఉంటే ఏదో ఆ ఆయుధాలు పంచుతున్నట్టు, లేకపోతే గంజాయి పంచుతున్నట్టు, లేకపోతే వాడిని చెడగొట్టే విధంగా చేస్తున్నట్టుగా మీరు ఇంత బాధపడిపోయి అతని మీద దాడి చేశారంటే చాలా బాధాకరం. దేవుడు చూస్తున్నట్టు గుర్తుపెట్టుకోండి. ఈ రోజున సందుగొందుల్లో అమ్మకూడని అమ్ముతా ఉన్నారు. చిన్న చిన్న పిల్లలు చేయకుండా పాపాలు చేస్తూ ఉన్నారు. అందరూ చూస్తూనే ఉంటారు, బహిరంగానే చెడిపోతూ ఉన్నారు. వాళ్ళని ఎవడో కూడా పట్టించుకోడు. కానీ ఈ రోజున ఆ యొక్క రమేష్ బాబు గారు అలాంటి వారిని రక్షించడం కొరకు ఏదో ఆయనకున్నటువంటి ఓపికను బట్టి, ఆయనకున్నటువంటి ఏదో కొద్దిగా ఆలోచనను బట్టి పాంప్లెట్లు పంచుకుంటూ తను ఏ పని చేసుకోలేని పరిస్థితుల్లో, ఏ డబ్బులేం అడగలేదు కదా మిమ్మల్ని, డబ్బులు అడుగుతున్నాడు ఏమన్నా పాంప్లెట్లు మంచి లేదు కదా, కనీసం అది కూడా లేదు, కనీసం అడుక్కొని కూడా అడుక్కోవట్లేదే. అతను ఈ స్థితిలో కూడా తన విశ్వాసాన్ని మెచ్చుకోవాలి ఒక రకంగా. అలాంటిది పోయి పోలీసులు అయ్యుండి లాఠీలతో కొట్టడం, లేకపోతే కొంతమంది చంపల మీద కొట్టడం, దేనికండి? ఒక వికలాంగుడండి, ఏదో తను నమ్మిన విశ్వాసాన్ని బట్టి ఒక పాంప్లెట్ ఇస్తే చదవండి, దాంట్లో ఏమైనా తప్పు ఉంటే ఏంటి ఇవన్నీ ఇలాంటి భయంకరంగా ఎందుకు రాశారు మీరని చెప్పి మీరు నిలదీయండి, తప్పులేదు. కానీ అసలు చదవను కూడా చదవకుండా, ఒక వికలాంగులను చూడకుండా రమేష్ బాబు గారిని ఈ విధంగా ఆ గాయపరచడము, కొట్టడము ఇది మానవత్వం కాదు. ఇది మన దేశం ఎంతో మంచి దేశం, ఒక ఉన్నతమైన దేశం. ఆ దేశానికి మీలాంటి వాళ్ళ వల్ల ఒక చెడ్డ పేరు. ఏమంటే మతాలు మారుస్తున్నారు, మతం ఒక పాంప్లెట్ ఇస్తే మతాలు ఎలా మారిపోతారు నాకు అర్థం కాదు. ఒక పాంప్లెట్ ఇచ్చేస్తే మీరు మతం మారిపోతారా? లేదా నడి రోడ్డు మీద సువార్త ప్రకటిస్తూ ఉంటే మిమ్మల్ని మతాలు మార్చేస్తున్నామా? అంత అమాయకులా మీరేమన్నా? ఒక పాంప్లెట్ ఇస్తేనే లాఠీలతో కొట్టి, బురద నీళ్లు చల్లి, పేడ నీళ్లు కొట్టి ఎంత భయంకరంగా చేస్తున్నా మీరు ఒక పాంప్లెట్ ఇచ్చేస్తే మారిపోతారా? మీ దేవుని మీరు ఎలాగో ప్రకటించుకోరే, మీ దేవుడి గురించి అసలు మీకు తెలియదే. మీరు చేయలేని పని ఒక క్రైస్తవుడిగా, ఒక వికలాంగుడిగా తను చేసుకుంటా ఉన్నప్పుడు మీరు ఎందుకని అయ్యో కనీసం మనకు లేని ఇది ధన్యత అతనికి ఉంది, మనం ఎలాగో ప్రకటించము, మనకు అన్ని అవయవాలు బాగున్నాయి, మనం నమ్మినటువంటి విశ్వాసాన్ని, మనం నమ్మిన దేవుడు గొప్పతనాన్ని 10 మందికి చెప్పి వారిని పాపం నుంచి బయటికి తీసుకురాలేకపోతున్నాము, కనీసం ఈ వికలాంగుడికి ఉన్నటువంటి ఆలోచన మనకు లేదే అని కనీసం భావించలేని మనుషులుగా ఉంటా ఉన్నారు ఈ రోజున. మీరు ఎలాగో చేయరు, మీ దేవుడు గొప్పతనాన్ని మీరు తెలుసుకోరు, 10 మందికి చెప్పి రక్షించడం లేదు. ఆయన వికలాంగుడిని నేర్చుకున్నాడు, తన అవయవాలు అయ్యో మరి దేవుడు నాకు ఇలా చేశాడు అని కూడా బాధ లేకుండా ఆ వికలాంగత్వంలో ఉండి కూడా నడవలేని, ఒక్కసారి ఆ వీడియో చూస్తే ఎంత బాధ అనిపిస్తుందండి. నడవలేని పరిస్థితుల్లో పాంప్లెట్ ఇచ్చి, మాట్లాడలేని పరిస్థితుల్లో, చెప్పలేని స్థితిలో పాంప్లెట్ ఇచ్చి తన అనుభవాల్ని చెప్తూ దేవుని గురించి ప్రకటిస్తూ ఉంటే ఈ రోజున అతన్ని కొట్టడం, ఆ లాఠీలతో కొట్టడం, ఆ పోలీసులారా మీరు ఎందుకు, మీకు ఎవడు మీకు ఉద్యోగాలు ఇచ్చినాడు అసలు? లాఠీలతో కొట్టడం ఏంటి, కర్రలతో కొట్టడం ఏంటి?
చంపల మీద కొట్టడం ఏంటి? ఏం తప్పు చేశాడు ఆయన? తప్పు చేసే వాళ్ళ దగ్గర లంచాలు తీసుకుని వదిలేస్తూ ఉన్నారే, గంజాయి అమ్మే వాళ్ళ దగ్గరికి వెళ్ళి లంచాలు తీసుకుని వదిలేస్తున్నారే కొంతమంది పోలీసులు. సీక్రెట్గా అర్ధరాత్రి పూట అమ్మకూడని వీళ్ళు అమ్ముతూ మందులు అమ్ముతున్న వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని వదిలేస్తూ ఉంటారే మీరు చాలామంది, కొంతమంది పోలీసులు. మరి రోజు అతను ఏం పాపం చేసినా అతని మీద మీరు లాఠీలు తీసి కొట్టాల్సిన అవసరం ఏంటి? అంటే మన నోరు లేనోడనా, అవయవాలు లేనోడనా? క్రైస్తవులు అంటే అంత చులకనగా మీరు కనిపిస్తూ ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా ఏదో ఒక రోజున మీరు చేసే ప్రతి పాపానికి, మీరు చేసే దుర్మార్గ పనులకు దేవుడు ఒక రోజున ఖచ్చితంగా మీకు తీర్పు తీరుస్తాడు, గుర్తుపెట్టుకోండి. ఒక వికలాంగుడి మీద కనీస కనికరం లేకుండా మీరు అలా కొట్టారంటే చాలా బాధ ఇస్తుంది. అసలు ముందు పాంప్లెట్లు ఏముందో చదవండి. మీకు అంత కోపం వస్తే రోడ్ల మీద ఎంత భయంకరమైన పోస్టర్లు, పాంప్లెట్ అనేది చిన్నది, పోస్టర్లు పెద్ద పెద్ద పోస్టర్లు వేస్తూ ఉన్నారు. ఒక ఆడపిల్లని అర్ధనగ్నంగా ఫొటోస్ వేసి సర్వలోకానికి ఏం మెసేజ్ ఇస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. కానీ వాళ్ళ మీద మీరు చర్యలు తీసుకోండి. ఏంటి ఫోటోలు ఏంటి, ఈ డ్యాన్స్ ఫోటోలు ఏంటి, ఈ సినిమా ఏంటి, ఎవరికి ఏం నేర్పిస్తున్నారా బాబు అని చెప్పి వాళ్ళ మీద మీరు కఠిన చర్యలు తీసుకోండి. చూసేవాళ్ళు, వెళ్ళిపోయే వాళ్ళు చాలా చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళ వరకు ఆ రోడ్లమ్మ తిరుగుతూ ఉంటారు. ఆ అసభ్యకరమైనటువంటి పోస్టర్లు, ఆ ముద్దు పెట్టుకుంటున్న పోస్టర్లు ఎంత భయంకరంగా ఉంటున్నాయో మీకు తెలుసు రోడ్ల మీద. మరి వాటిని చూసినప్పుడు మీకు బాధ కలిగించట్లేదా? ఆ పోస్టర్ అంటించడం మీద మీకు కోపం రావట్లేదా? ఆ సినిమా థియేటర్ మీద నీకు కోపం రావట్లేదా? ఆ సినిమా తీసినోడి మీద మీకు కోపం రావట్లేదా? వాళ్ళైతే వదిలేస్తారా? ఒక అమాయకుడి మీద మాత్రం ఈ విధంగా దాడి చేస్తారా? దాడి చేసేది గొప్ప అనుకుంటున్నారు, కానీ ఒక రోజున ఖచ్చితంగా మీకు తీర్పు తీర్చబడుతుంది. ఇది చాలా తప్పు కూడా. వారే కదా చాలామంది చూస్తున్న పని ఏంటంటే, ఇలా క్రైస్తవులు అంటే ఏదో పెద్ద తక్కువగా చూస్తూ ఉన్నారు. క్రైస్తవులు నశించిపోయేవారు రక్షించటానికి తిరుగుతున్నారు తప్ప మతాల మార్చడం వల్ల క్రైస్తవులకు వచ్చే రూపాయి కూడా లాభం లేదు. మా దేవుడు మాకు అప్పచెప్పిన పనిని మేము చేస్తూ ఉన్నాం తప్ప మీరు మతం మారిపోవడం వల్ల మాకు వచ్చే లాభం లేదు. అది గుర్తుపెట్టుకోండి. ఈ విషయాన్ని మాత్రం నేను చాలా బాధ కలిగిస్తూ ఉంది. ఒక వికలాంగుని కొట్టడం చాలా తప్పది. పాస్టర్లను చంపుతూ ఉన్నారు, చర్చిలు తగలబెడతా ఉన్నారు. ఈ దేశం గుర్తుపెట్టుకోండి, క్రైస్తవుడు లేని దేశము ఎడారి జీవితం అయిపోతుంది, ఎడారి దేశం అయిపోతుంది. ఎందుకంటే దేశం కోసం ప్రార్థన చేసేవాడు ఎవడైనా ఉన్నాడంటే వాడు క్రైస్తవుడు మాత్రమే. దేశ క్షేమం కొరకు దేవునికి ప్రార్థన చేసేవాడు ఎవడన్నా ఉన్నాడంటే అది క్రైస్తవుడు మాత్రమే. ఫస్ట్ అది గుర్తుపెట్టుకోండి. దాడి చేయటం వల్ల, కొట్టడం వల్ల వచ్చే లాభం ఏం లేదు. దయచేసి మీకు చేతనైతే ఆ పాంప్లెట్ చదవండి. చదివి దాంట్లో ఏదైనా తప్పు ఉంటే అప్పుడు అడగండి. తప్పు లేకపోతే మీకు ఇష్టం ఉంటే దగ్గర పెట్టుకుని, లేదా మళ్ళీ తిరిగి అతనికి ఇచ్చేయండి, చదివేసి ఇంకొకరికి ఇచ్చుకుంటాడు. కొడతాం కరెక్ట్గా. దయచేసి ఈ యొక్క మెసేజ్ని మీరందరూ కూడా చూస్తారని, చూసి కనీసం ఆలోచిస్తారని గ్రహిస్తూ ఉన్నాను. పాంప్లెట్ ఎవరైనా ఇస్తే తీసుకోండి, చదవండి. దాంట్లో ఏదైనా తప్పు ఉంటే మాకు వద్దులేమ్మా అని చెప్పేసి అప్పచెప్పండి. ఇంకా మిమ్మల్ని బాధ కలిగిస్తే ఏమైనా ఉంటే అప్పుడు అడగండి, ఏంటి ఇలాంటి మాటలు రాశారు ఏంటని. లేదనుకోండి మేము చదవలేమని చెప్తే వాళ్ళు ఇంకొకరికి ఇచ్చుకుంటారు. కానీ ఇలాంటి దాడులు చేయడం కరెక్ట్ కాదు. మీకు అంత రోషం ఉంటే మిగతా వాటి మీద కూడా మీరు రోషాన్ని చూపించండి. దేశాన్ని చెడగొట్టే ఎన్నో రకాలైనటువంటి వాటి వస్తూ ఉన్నాయి, మన ఫోనుల్లో వస్తూ ఉన్నాయి, బయట అంటిస్తూ ఉన్నారు. మరి వాటి మీద కూడా మీరు చర్యలు తీసుకోవాలి.
దయచేసి వీటి మీద మీరు ఆలోచిస్తానని గ్రహిస్తా ఉన్నాను. అందరికీ వందనాలు. Praise the Lord.